జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసము భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కొత్తగూడెం అబ్జర్వర్ పోత్నక్ ప్రమోద్ కుమార్ ఆధ్వర్యంలో సోమాజిగూడ 282 బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అథర్ రాచమల్లు రమేష్, రాష్ట్ర సేవాదళ కార్యదర్శి పిట్టల బాలరాజ్, శ్రావణ్ కుమార్, ప్రేమ్ కుమార్, శివకుమార్, టిప్పు సుల్తాన్, పఠాన్, ఠాగూర్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో సోమాజిగూడ డివిజన్ ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో 280 బూత్ ఇన్ఛార్జ్ కదప శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఈ యొక్క లోకల్ లీడర్ ఖదీర్ భాయ్, వాళ్ళ యొక్క మిత్ర బృందం అన్వర్ భాయ్ 10 మంది సభ్యులతో కూడిన సభ్యులతోటి, అదేవిధంగా 282 బూత్ ఇన్ఛార్జ్గా నేను, అదేవిధంగా రమేష్ గారు, సోషల్ మీడియా పార్లమెంట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి శ్రవణ్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కూడా కనకయ్య గారు, బుద్ధ గారు, నరసింహ గారు, ఉపేందర్ భాయ్ గారు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలారా, ఎల్లారెడ్డి కూడా ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ సన్ సిటీ అపార్ట్మెంట్ సోదరి సోదరుమల్లారా, మీరు ఇచ్చినటువంటి ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలకు, అదేవిధంగా రానున్న 3 సంవత్సరాలు ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎల్లారెడ్డిగూడ ప్రాంతం ఆనాడు పీజేఆర్ చేసిన పనులు మళ్ళా కాంగ్రెస్ వచ్చి నవీన్ యాదవ్ గారితో రేవంత్ రెడ్డి గారితో మనం పనులు చేయించుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.